ఏమో మన మనస్సు పాచి పట్టిపోయి ఉంటే భగవంతుడు అందులోకి రాడు. మనం పూజ చేసేటప్పుడు ఏమని పిలుస్తున్నాం? సాంగం సపరివారం, అందరినీ రమ్మనమని చెప్తున్నాం. దేవుడా శివుడా నువ్వు మొత్తం మీ పరివారం అందరినీ తెచ్చుకోమంటున్నాం. మన మనస్సు ఇరుకు, అందులో ఎంతమందిని కూర్చోబెడతావు తీసుకొచ్చి నువ్వు? దాన్ని విశాలం చేయి. అది విశాలం ఎలా అవుతుంది? స్తోత్రంతో దాన్ని అంతా కూడా ఉన్నదంతా కూడా కడుక్కుపోయేటట్లు చేయి. పాటించు నియమాలు ఏమున్నాయో. నేను మాట్లాడకూడదు, ఇవాళ తెల్లారు లేచి నేను మాట్లాడకూడదు, మాట్లాడితే మంచి విషయమే మాట్లాడాలి. నేను మాట్లాడిన మంచి విషయం వల్ల ఒకరికి ఉపయోగం ఉండాలి. అర్థమైందమ్మా? భర్తగారు సంపాదించి తీసుకొస్తే ఆయన స్నేహితుడి భార్యకి మనకి కాంపిటీషన్ ఏమిటమ్మా? తెలివి తక్కువతనం. ఆయన స్నేహితుడి భార్యకి మనకి కాంపిటీషన్ లేదు. ఆవిడ భర్త ఆవిడకి సంపాదించి తెచ్చాడు, మీ భర్త మీకు సంపాదించలేదు. మీరిద్దరూ ఏం చేశారు? మీకు జన్మించినందుకు మీరిద్దరూ ఏం చేశారు? అది ఆలోచించండి. ఆవిడ అనుకోవాలి, అబ్బో ఈవిడ ఎంత ఉత్తమమైన గృహిణిగా జీవితాన్ని నడుపుతోంది, ఇలా నేనెందుకు ఉండలేకపోతున్నానా అని అనుకోవాలి. ఆ విధంగా ఉండాలి. కానీ ఇవి చేసినవే చేస్తూ చెప్పిన కబుర్లు చెప్పడం మానేయండి. సౌందర్యలహరి చదివే వాళ్ళు ఎవరు కూడా సోది వినరు, చెప్పరు, రెండు లేవు. మరి మీరు చెప్తున్నారు కదంటే నాకు ఇది డ్యూటీ,
లేదమ్మా, మేము
నేను చెప్తూనే ఉండాలి.
ఇది సోది కాదు మేడం, మంచి మాటలు.
మీరు అందరూ మీరు అందరూ శృంగేరికి వచ్చేదాకా నువ్వు వచ్చావా నువ్వు వచ్చావా నువ్వు వచ్చావా అని అడుగుతూనే ఉంటా.
మంచి మాటలు మేడం, ఇవి సోది కాదు.
లేదమ్మా, మీరు చెప్తారు కాబట్టి మేము పాటిస్తున్నాం కదా.
వాళ్ళకి విసుగొస్తుంది, అదే విసుగొస్తుంది వాళ్ళందరికీ.
మరి పాటి
అయినా సరే అమ్మ నువ్వు వచ్చావా శృంగేరి అంటే రాలేదు మేడం. ఎందుకు రాలేదమ్మా? అయ్యో కుదరలేదు, సరే మళ్ళీ సార్ మళ్ళీ అడుగుతారు.
ఇప్పుడు మేడం ఇంత చెప్పాక మీరు శృంగేరికి ఎంతమంది ఎక్కువ వస్తారో చేతులు లేవంటండి ఇప్పుడు. ఎక్స్ట్రా ఓకే, ఆమె ఆల్రెడీ వచ్చింది కదా, కొత్తగా కొత్త వాళ్ళు. నువ్వు ఆల్రెడీ వచ్చినావు కదా.
ఏమో ముద్రలతో సహా చదువుతున్నారు శృంగేరి రావడానికి బాధ ఏంటి? మీరు ముద్ర వేసి మరీ చదువుతున్నారు. ముద్ర. శృంగేరి మీరు రావడం వలన నాకు ఏమి ఉపయోగం లేదమ్మా.
సరే, ఒకటి రెండు పేర్లు దేవి, ఇద్దరు పేర్లు
నా గోలంతా ఏమిటంటే ధర్మం నాశనం అయిపోతుంది, ధర్మం నాశనం అయిపోతుంది. మీరు పదిసార్లు శృంగేరి వెళ్తున్నానని మీ ఇంట్లో వాళ్ళతో చెప్తే వాళ్ళు ఒకసారైనా వెళ్ళాలి కొడుకు కోడలు అనుకోవాలి. అర్థమైందా? కానీ మొదలుపెట్టండి ఆరు ఎక్కడ?